పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథం 8వ అధ్యాయం 34, 35 వచనాలు మనం చదువుకుందాం. 34, 35 వచనాలు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు మనతో చెప్తున్నాడు, అనుదినము ఏ విధంగా మన జీవిత క్రియలను మనం మన జీవన క్రియలను ఏ విధంగా మనం చేస్తూ ఉంటామో, ఒక క్రమం తప్పకుండా ప్రతిదినము మన కార్యక్రమాలు మనం నిర్వర్తిస్తుంటాము. ఉదాహరణకి కొంతమందికి ఉదయాన్నే లేయగానే మార్నింగ్ వాక్ వెళ్తుంటారు, కొంతమంది మరి స్పోర్ట్స్ ఆడుతుంటారు, కొంతమంది వాళ్ళ స్కూళ్ళకి లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా వాళ్ళ క్రియలు ఇవి ఒక క్రమం తప్పకుండా వాటిని కొనసాగిస్తుంటారు. దేవుడు అంటున్నాడు, వీటిని నువ్వు ఎలా క్రమంగా చేస్తూ ఉంటావో అనుదినము నీవు నాతో గడిపే అనుభవాన్ని ప్రతిదినం క్రమం తప్పకుండా చేయాలి. ప్రతిదినము క్రమం తప్పకుండా ప్రభువుని కలుసుకునే అనుభవం నీకుండాలి. దేవుడు అంటున్నాడు, అనుదినము నా గడప యొద్ద మీరు కనిపెట్టుకోవాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయ కాలంన ప్రభువుని కలుసుకునే అనుభవము నీవు కలిగి ఉన్నావా? ప్రతిదినం నువ్వు ప్రభువుని కలుస్తున్నావా? ప్రభువుని నువ్వు ఎలా కలుసుకుంటున్నావు? ప్రభువుని కలిసేందుకు నీ ప్రయత్నాలు ఎలా ఉన్నాయి? చూడండి, కొంతమంది మరి వాకింగ్ చేయడం వల్ల సన్నబడాలని, లేకపోతే ఇంకొన్ని ప్రయోగాల వల్ల తండ్రి వాళ్ళు శక్తిని పొందుకోవాలని వాళ్ళు ఒక డిసిప్లిన్ పెట్టుకుంటారు, ఒక షెడ్యూల్ పెట్టుకుంటారు. ఈ విధంగా నేను తయారవ్వాలి, దానికోసంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటారు. మరి అనుదినము ప్రభువు దగ్గర గడిపడానికి మీరు ఏ విధంగా సిద్ధపడుతున్నారు? ఎటువంటి సిద్ధపాటుతో ప్రభువు యొద్దకు మీరు సిద్ధపడి వస్తున్నారు? హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, అనుదినము నువ్వు సిద్ధపడాలి. ప్రతి దినము నా యొద్ద నన్ను కలుసుకోవాలని ఆశతో నువ్వు నా యొద్దకు రావాలంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ఎదురు చూపుతో ఎవరైతే నన్ను కనిపెట్టుకొని నా ద్వార బృందముల యొద్ద కాచుకొని ఉంటారో, మరి నా వాక్యాన్ని జాగ్రత్తగా వింటారో అటువంటి వారు ధన్యులు, అటువంటి వారు దీవించబడిన వారు అని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కీర్తనల గ్రంథము 25వ కీర్తన, 25వ కీర్తన 3 నుంచి 5 వచనాల వరకు మనం చదువుదాం. చూడండి, ఇక్కడ వాక్యం చెప్తుంది, మరి దావీదు భక్తుడు ఈ మాటలు సెలవిస్తున్నాడు. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునందడు, హేతువు లేకుండానే ద్రోహం చేయువారు సిగ్గునందుదురు. యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. నన్ను నీ సత్యం అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. నీవే నా రక్షణకర్త అయిన దేవుడవు, దినమెల్లా నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. హల్లెలూయా. కాబట్టి దావీదు అంటున్నాడు, నువ్వు దేని కొరకు కనిపెట్టినా కూడా నీకు సిగ్గు కలగచ్చేమో, అవమానం కలగచ్చేమో, ఒక దినం నువ్వు నింద పొందొచ్చేమో. కానీ దేవుని కొరకు అనుదినము కనిపెట్టుట, దేవుని సన్నిధిలో చేరుకొని అనుదినము ప్రభువు వైపు చూసి, దేవా నేను నిన్ను కలుసుకోవాలి, నీ ఆలోచనలు నేను వినాలి, నీ యొక్క స్వరమును నేను ఆలకించాలి, మరి నాకు ఉపదేశం చేయనైనా, ఈ దినం నేను ఎలా నడవాలి, ఏమి చేయాలి, ప్రతి విషయంలో నాకు నీ యొక్క ఆలోచన కావాలి అని ఎవరైతే దేవుని సన్నిధిలో అనుదినము గడుపుతారో, అనుదినము కనిపెడతారో, దేవుడు ఏం చెప్తున్నాడు? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మరి గూఢమైన విషయాలు నేను నీకు బయలుపరుస్తాను. నా ఆలోచనలతో నేను నా ఆలోచన నీకు ఇచ్చి నడవలసిన మార్గంలో నడిపిస్తానంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు దేవుని సన్నిధిలో ప్రతి దినము ఒక క్రమమైనటువంటి ప్రభువును కలిసే సమయాన్ని కలిగి ఉండాలి. అనుదినము ప్రతిదానికి ఒక క్రమాన్ని ఏర్పాటు చేసుకుంటుంటారు. ఈ టైంకి నేను డ్యూటీకి వెళ్ళాలి, లేదా ఈ టైంకి ఈ పని చేయాలి. మరి ఆ విధంగా ప్రతిదానికి క్రమం ఉంటుంది. మరి దేవుని కలుసుకునే సమయానికి ఒక క్రమం ఉందా? ఏ సమయము నువ్వు ప్రార్థించే సమయం, ఏ సమయం నువ్వు ప్రభువుని కలుసుకునే సమయం. ప్రభువుని కలుసుకునే దానికి మటుకు మనం ఒక క్రమమైన డిసిప్లిన్ పెట్టుకోం. ఒకవేళ డిసిప్లిన్ పెట్టుకున్న ఏంటంటే ఒక నిమిషం ప్రార్థన చేసి మనం ప్రభు యొద్ద నుంచి లేచి వెళ్ళిపోతుంటాం. ప్రభువు ఏమంటున్నాడు? ఒక క్షణం ప్రార్థన చేయమని చెప్పడం లేదు, నా దగ్గర కనిపెట్టు అంటే ఏంది? సమయం గడుపు. దేవుని సన్నిధిలో సమయం గడిపినప్పుడే ప్రభువు నీతో మాట్లాడతాడు.
ప్రభువు నీకు ఉపదేశం చేస్తాడు. దేవుని మార్గాలు నీకు అర్థమవుతాయి. అందుకే ఇక్కడ దావీదు అంటున్నాడు, నీ మార్గాలు నాకు తెలియచేయి నాయనా, మరి నీ మార్గములను నేను అనుసరించేందుకు సత్యమును నాకు అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయి తండ్రి అని దేవుణ్ణి అడుగుతున్నాడు. హల్లెలూయా. ఆ విధంగా దేవుని ఆలోచనలు పొందుకొని నడిచినందువల్ల దావీదు తన జీవితంలో ఒక్క యుద్ధములో కూడా ఓడిపోలేదంట. ప్రతి యుద్ధములో ఆయన జయం పొందాడు. మరి మన జీవితంలో కూడా ఇతర దేశాలతో యుద్ధాలు కాదు, కానీ మనకు అనుదినం ఏదో ఒక ఆత్మీయ పోరాటం లేదా కుటుంబ పరిస్థితులు, మరి శోధనలు, మరి మనుషుల ద్వారా ఎదుర్కొనేటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు, ఈ విధంగా పలు విధాలైనటువంటి మన పోరాటాలు ఎదుర్కొంటాం. దుష్టుడు మనల్ని శోధిస్తూ ఉంటాడు. మరి వీటన్నిటిలో నువ్వు జయం పొందుకోవాలంటే ఎవరి శక్తి మనకు కావాలి? ఎవరి ద్వారా నువ్వు బలపరచబడాలి? మనం వెళ్ళి శరీరానికి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే నీకు ఆత్మ బలం రాదు. నువ్వు ఆత్మలో బలపడినప్పుడే అనుదినం నువ్వు ఎదుర్కొనే శత్రువుని జయించేందుకు కావలసిన దేవుని ఆలోచనలు దేవుడు నీకు ఇస్తాడు. అటు తలంపులు నీకు ఇచ్చి నిన్ను బలపరుస్తాడు. బలపరిచి ఆయన నీకు నడవలసిన మార్గాన్ని ఉపదేశించినప్పుడు నీ జీవితంలో ప్రతి విషయంలో దేవుడు జయమిస్తూ ఆశీర్వదించి నడిపిస్తాడు. అందుకే దేవుడు అంటాడు, అనుదినము నా గడప యొద్ద ఎవరు కనిపెడతారో వారు ధన్యులు. హల్లెలూయా. కాబట్టి ఒక క్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. నేను ఇన్ని గంటలకి దేవుని సన్నిధిలో నేను ఉంటాను. నీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈమె లేదా ఈయన ఈ సమయానికి దేవుని దగ్గర కనిపెడుతుంటాడు, దేవుని సన్నిధిలో మోకరిల్లు ఉంటాడు, ప్రార్థిస్తూ ఉంటాడు, ప్రభువుతో సంభాషించే అనుభవం అతనికి ఉంది. హల్లెలూయా. అట్టి సాక్ష్యము నువ్వు కలిగి ఉన్నావా? అట్టి సాక్ష్యము నువ్వు కలిగి ఉన్నప్పుడే దేవుడు చెప్పినటువంటి ఆ అనుదినము కనిపెట్టే అనుభవం నువ్వు కలిగి ఉంటావు. అట్టి అనుదినము కనిపెట్టే అనుభవం కలిగిన వాళ్ళు జీవితంలో ఎప్పుడూ సిగ్గుపొందరంట. ఏ విషయంలో కూడా వాళ్ళకి అవమానం కలగదు. ఏ విషయంలో కూడా మరి సమస్యల గుండా, శోధనల గుండా వెళ్ళినప్పుడు వారు ఓడిపోరు. కనిపెట్టు వారికి సమస్యలు రావని కాదు, ఆ సమస్యలను ఎలా జయించాలో దేవుడు ఏం చేస్తాడు? ఉపదేశం చేస్తాడు. దేవుడు ఆలోచనలు ఇస్తాడు. దేవుని యొద్ద ఎవరైతే కనిపెడతారో వారు ప్రభువుని కనుగొనినప్పుడు వారు జీవమును దేవుని కటాక్షాన్ని పొందుకుంటారట. జీవమును కటాక్షమును వారు పొందుకుంటారు. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 13, 14 వచనాలు మనము చదువుదాం. 13, 14 వచనాలు. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనబరుచుకుందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మును చెర నుండి రప్పించెదను. నేను మిమ్మును చెరపట్టి ఏ జనములోనికి ఏ స్థలంలోనికి మిమ్మల్ని తోలివేస్తునో ఆ జనులందరి నుండి ఆ స్థలములన్నిటి నుంచి మిమ్మల్ని సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. కాబట్టి మనము ఎలా కనిపెట్టాలట? జాగ్రత్తగా వెతకాలి. పూర్ణ మనస్సుతో మనం ప్రభు సన్నిధిలో విచారణ చేయాలి. హల్లెలూయా. పూర్ణ మనస్సుతో విచారణ చేయడం అంటే ఏంటి? మొట్టమొదటగా నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టేటప్పుడు నీ మనస్సును ఖాళీ చేయాలి. నీ మనస్సులో 100 ఆలోచనలు పెట్టుకొని నువ్వు దేవుని సన్నిధిలో మోకరిల్లి నువ్వు గంటలు గంటలు ప్రార్థన చేసినా కూడా ప్రభువు యొద్ద నుంచి ఏ విధమైనటువంటి జవాబు మనం పొందలేము. మనం దేవుని సన్నిధిలో కూర్చునేటప్పుడు మనం ఏం చేయాలి? మన మనస్సును పరిశుద్ధపరచుకోవాలి, మన ఆలోచనలు పరిశుద్ధపరచుకోవాలి. యేసు రక్తముతో నీ ఆలోచనలు కడగమని ప్రభువుని వేడుకొని నీ పూర్ణ మనస్సుతో దేవుని సన్నిధిలో నువ్వు ఆయన విచారణ చేయాలి, ఆయన్ని వెతకాలి. యేసయ్యా, నేను నిన్ను చూడడానికి వచ్చాను, నిన్ను కలవడానికి వచ్చాను, నీతో మాట్లాడాలని వచ్చానయ్యా. ఇంక ఏ ఆలోచన నాలో వద్దు నాయన, ఆలోచనలు తీసివేయండి, ఇప్పుడే కడగండి అని నిన్ను నీవు పరిశుద్ధపరచుకొని జాగ్రత్తగా దేవుని వెతకాలి. మనం ఏదైనా పని చేసేటప్పుడు మనం వేరే ఆలోచనలు పెట్టుకొని ఒక పని చేస్తున్నాం అనుకోండి, ఏమవుతుంది? ఏది చేయాలో అది మనం చేయలేం. దాంట్లో ఖచ్చితంగా మనం ఏదో ఒక నష్టాన్నో సమస్యను మనము పొందుకుంటాం. మరి లోక సంబంధమైన ఒక పని నిమిత్తమే మనము ఎంత జాగ్రత్త పడుతున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుణ్ణి కలవడానికి నువ్వు ఏ విధంగా సిద్ధపడుతున్నావు? ఏ విధంగా ఆయన కనిపెడతావు? నీ హృదయం ఒక దగ్గర, నీ శరీరం దేవుని దగ్గర అంటే దేవుడు మనల్ని కలుసుకోలేడు, దేవుడు మనకు ఉపదేశం చేయలేడు. నీ పూర్ణ మనస్సుతో నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? తన్ను తాను కనబరుచుకుంటాడంట.
ఆయన నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అద్భుతమైన తన ఆలోచనలు ఇస్తాడు, తన తలంపులు నీకు ఇచ్చి ఆయన ఏం చేస్తాడు? చెరలో నుండి మనకు విడుదలిస్తాడు. నువ్వు ఏ విధమైనటువంటి చెరలో బంధించబడి ఉన్నా, ఎట్టి శోధన గుండా నువ్వు నడుస్తున్నా, నువ్వు ఏ కలవరాలతో, సమస్యలతో, ఎటువంటి పాపములో నువ్వు చిక్కబడి ఉన్నా, ఏ శాపములు నిన్ను వెంబడిస్తున్నా కూడా ఆ చెరలన్నిటి నుంచి కూడా విడిపించేందుకు శక్తిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కానీ ఆయన ఎవరికి విడుదల ఇస్తాడు? కనిపెట్టాలి మనం. ఎప్పుడు కనిపెట్టాలి? ఒక క్రమమైన పద్ధతితో అనుదినము దేవుని సన్నిధిలో కనిపెట్టాలంట. ఒక క్రమం ఉండాలి మనకు. ప్రభువు యొద్ద నేను ఈ సమయంలో నేను గడుపుతాను, ప్రభువు యొద్ద ఈ సమయంలో నేను చేరుకుంటాను, ప్రభువుతో నేను మాట్లాడడానికి నేను సిద్ధపడి వస్తాను అంటూ మనము ప్రతి దినము ఒక క్రమమైన షెడ్యూల్తో నువ్వు జాగ్రత్తగా నీ పూర్ణ మనస్సుతో ప్రభువుని నువ్వు వెతికినప్పుడు దేవుడు నీకు విడుదలిస్తాడు. హల్లెలూయా. దేవుడు తన రక్షణ కార్యాలు మన జీవితాల్లో నెరవేరుస్తాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 25వ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తూ ఉంది. ఆయన అందరికీ జీవమును, ఊపిరిని, సమస్తమును దయచేయువాడు. కాబట్టి ఇక్కడ వాక్యంలో దేవుడు ఏం చేస్తాడంట? మనకు జీవము, ఊపిరి, సమస్తమును ఇస్తాడంట. హల్లెలూయా. నువ్వు ఎవరి దగ్గరకు వచ్చి కనిపెట్టాలి? నీకు జీవము, ఊపిరి, నీ జీవితానికి కావలసిన సమస్తాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుని యొద్ద కనిపెట్టాలి. హల్లెలూయా. ఆయన మట్టికే నీకు సమస్తాన్ని దయచేవాడు. హల్లెలూయా. కాబట్టి నీ జీవితానికి కావలసిన సమస్తము నువ్వు పొందుకోవాలంటే నువ్వు దయచేసే దేవుని యొద్ద కనిపెట్టే అనుభవం అనేది ఉండాలి. ప్రభు యొద్దకు వచ్చి నువ్వు కనిపెట్టడం నువ్వు నేర్చుకున్నప్పుడే నువ్వేం చేస్తావు? నీ కుటుంబానికి నేర్పిస్తావు, నీ బిడ్డలకు నేర్పిస్తావు. నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గర నిజంగా కనిపెడతావో దేవుడు ఖచ్చితంగా నీకు అది అనుగ్రహిస్తాడు, నీకు దయచేస్తాడు. నువ్వు ఏది దేని కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏది నీకు కావాలని కోరుకుంటున్నావో ఆ విషయంలో నీకు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అప్పుడు మనలో విశ్వాసం పెరుగుతుంది. దేవుడు ఆ బంధకాలు తెంపి నీకు విడుదలిచ్చినప్పుడు నీకు ఒక నిరీక్షణ కలుగుతుంది.
అప్పుడు నీవు నీ కుటుంబం అంతా కూడా ప్రభు సన్నిధిలో కనిపెట్టు వారిగా మారుతారు. హల్లెలూయా. మరి అట్టి సమస్తాన్ని దయచేయగలిగినటువంటి దేవుని యొద్దకు నువ్వు ప్రతి దినము ఒక క్రమమైన పద్ధతిలో చేరుతున్నావా? లేదు నీ యొక్క శరీర సంబంధమైన జీవితాన్ని మట్టుకే ఒక క్రమం ఉంది, మరి నీకు సమస్తాన్ని ఇచ్చే దేవుని యొద్ద మటుకు మనం ఒక క్రమం లేకుండా ఉంటున్నామా? క్రమము లేకుండా మనం ప్రభువు కొరకు వెతుకుతున్నప్పుడు దేవుడు తన కార్యాలు మన జీవితంలో చేయలేడు. ప్రతి దానికి ఒక క్రమం అనేది ఏర్పడినట్లు దేవుని సన్నిధిలో కనిపెట్టేందుకు కూడా ఒక క్రమం మనం పెట్టుకోవాలి. అదే దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతున్నాడు. అనుదినము ఒక క్రమమైన రీతిలో నువ్వు ప్రభువుని వెతకాలి. హల్లెలూయా. ఒక ప్రార్థన షెడ్యూల్ నువ్వు పెట్టుకోవాలి. దేవుని వాక్యం ధ్యానించడానికి ఒక సమయం పెట్టుకోవాలి. ప్రభువుని స్తుతిస్తూ ప్రభువుని ఆరాధించడానికి ఒక సమయం పెట్టుకొని నువ్వు ప్రతి దినము నీ యొక్క ఆలోచన ఏమిటి, నీ యొక్క ఆశ ఏమిటి, నువ్వు ఏ విధంగా నీ జీవితాన్ని నిర్మించుకోవాలని కోరుకుంటున్నావు, ఏ విధంగా ప్రభువు చిత్తం నీ జీవితంలో నీ కుటుంబంలో నెరవేరాలని ఆశపడుతున్నావు, వీటన్నిటిని నువ్వు దేవుని సన్నిధికి తీసుకొని రావాలి. హల్లెలూయా. దేవుని సన్నిధికి తీసుకొచ్చి నువ్వు దేవునికి తెలియపరిచినప్పుడు దేవుడు నువ్వు ఆలోచించే ఆలోచనల్లో ఏది మంచి ఉంది, ఏది చెడు ఉంది అనేది నీకు తెలియపరుస్తాడు. ఏది నీకు మేలుకరము, ఏది నీకు కీడు తెస్తుంది అనేది కూడా దేవునికి తెలుసు. కాబట్టి దేవుడే చెప్తాడు, ఇది నీకు అవసరము, ఇది నీకు అవసరం లేదని. అట్టి దేవుని ఆలోచన తీసుకోకుండా మనము ప్రయత్నాలు చేసినప్పుడు ఏమవుతాం? మనకు తెలియకుండా అపాయాలు ఎదుర్కొంటాం. మనకు తెలియకుండా మనకు శత్రువులను మనం పెంచుకుంటాం. ఇబ్బందికరమైన సమస్యలు ఇరుక్కొని ఆ సమయంలో మనము దేవుడు నాకు సహాయం చేయలేదు, నన్ను విడిచిపెట్టాడని అని చెప్పి మనం దిక్కుపడతాం. మనల్ని దేవుడు విడిచిపెట్టడు, కానీ మనం దేవుని విడిచిపెట్టుంటాం. దేవుని విడిచిపెట్టినందువలనే మనము అనేక సార్లు కష్టము నష్టమును కొని తెచ్చుకుంటాం. కాబట్టి నీకు ఒక క్రమం ఉందా ఈరోజు? నీ క్రమం ఏంటి? నీ ప్రార్థనా సమయం ఏంటి? నువ్వు దేవుని సన్నిధిలో ఏ సమయంలో నువ్వు గడుపుతావు? ఏ సమయము నువ్వు ప్రభువుకి అప్పగిస్తూ ఉన్నావు? అట్టి ఒక క్రమం నీకు లేనట్లయితే ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. ప్రభువా, నేను ఈ సమయంలో నీ సన్నిధిలో నేను కూర్చుంటాను. ఈ సమయము నేను దేవునికి ఇచ్చే సమయము. ఆ సమయము దుష్టుడు లేకపోతే లోక సంబంధమైనటువంటి ఏ పనులు, ఏ శోధన మరి నాకు కలిగినా, లేదా మనుష్యులు లేదా సొంత ఇంటి వారు కూడా ఆ టైంలో నీకు వేరే పనులు వస్తుంటే వాటన్నిటి పక్కన పెట్టి నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోవాలి.
దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. అట్టి కనిపెట్టే అనుభవంలో ఒక క్రమాన్ని నువ్వు ఎప్పుడైతే తీసుకొస్తావో నీ జీవితాన్ని దేవుడు క్రమపరుస్తాడు. నీ జీవితంలో అనుదినము నడవలసినటువంటి మార్గాన్ని ఆయన నీకు బోధిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ ప్రభు అయిన యేసు ఏం చేస్తున్నాడంటే, ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. మరి అదేవిధంగా లూకా సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో మనం చదివితే, లూకా 5:16లో ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను అంటది. అంటే ఏంటి? ప్రతిదినం దేవునికి ప్రభు అయిన యేసు ఒక క్రమం ఉంది. ఆ క్రమ ప్రకారంగా ఒక దిన ఆరంభాన్ని దేవుని సన్నిధిలో ఒంటరిగా గడిపి దేవుని ఆలోచనలు ఆయన తీసుకుంటున్నాడు. ఆయన ఒక క్రమమైన పద్ధతిలో ప్రభువుని కనిపెట్టే, దేవుని సన్నిధిలో గడిపే అనుభవాన్ని యేసు కలిగి ఉన్నాడు. ఆయన ఒంటరిగా దేవుని సన్నిధిలో గడుపుతున్నాడంట. హల్లెలూయా. మరి మన పరిస్థితి ఏంటి? మనము దేనికి సమయం లేదు అన్నట్టు దేవునితో గడిపేందుకు సమయమే లేకుండా మనము ఇష్టమైన సమయంలో నిద్రలేసి ఇష్టమైన సమయంలో మన పనులన్నీ చూసుకుంటూ, అవకాశం ఉంటే ప్రార్థన, అవకాశం లేకపోతే అది కూడా మనం మర్చిపోతున్నామంటే మన జీవితంలో అపవాది పొంచి ఉండి మనకు శోధన శ్రమలు కలగజేసినప్పుడు వాటి నుంచి మనము దేవుని ఆలోచన లేకుండా తప్పించబడలేము. దేవుని ఆలోచన ఎప్పుడైతే నువ్వు పొందుకుంటూ ఉంటావో నీ జీవిత సమస్యలన్నిటి నుంచే ప్రభు అద్భుతంగా తప్పిస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభువుకే ఒక క్రమం ఉంది అంటే నీకు నాకు ఎంత క్రమం ఉండాలి? యేసయ్య ఒక దగ్గర అంటాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుంచి పొండి అంటాడు. అంటే ఏంటి? ఒక డిసిప్లిన్ లేదు మీకు. ఒక డిసిప్లిన్ లేని అక్రమము చేసేవారి లారా, క్రమం లేని వారులారా నా యొద్ద నుంచి మీరు వెళ్ళిపోండి. కాబట్టి క్రమం లేకుండా ప్రభువుని సరిగా వెతకకుండా, అనుదినం ఆయన గడప యొద్ద గడపకుండా, మనము కనిపెట్టకుండా ఉంటే దేవుడు ఒక మాట అదే మాట అంటాడు, అక్రమము చేయువారులారా మీకు ఒక క్రమం లేదు, నా దగ్గరికి మీరు ప్రతిదినం రారు, నన్ను వెతకరు, పూర్ణ మనస్సుతో నా దగ్గర కనిపెట్టరు, కాబట్టి మీరు శోధించబడుతున్నారంటాడు, సమస్యలు ఎదుర్కొంటున్నారంటాడు. కాబట్టి ప్రతి దానికి క్రమం ఉన్నట్లు ఈ దినం ఒక నిర్ణయం తీసుకో. నేను ఈ సమయంలో ప్రభువు సన్నిధిలో ఉంటాను, ఎంత సమస్యలు వచ్చినా కూడా నేను ప్రభువు సన్నిధిలో ఈ సమయంలో నేను గడుపుతాను. ఒక అరగంట గడుపుతావా, గంట సేపు గడుపుతావా, అది నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఉంది. నువ్వు అది ఆ సమయము నువ్వు గడిపే కొలది ఆ సమయాన్ని దేవుడు ఇంకా పెంచుకుంటూ తీసుకెళ్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునితో నువ్వు సంభాషించే అనుభవంలోనికి వెళ్ళిన తర్వాత నీకు సమయం గడిచేది తెలియదు. అంతగా ప్రభువులో నువ్వు ఆనందిస్తావు. హల్లెలూయా. అట్టి అనుభవాన్ని కోల్పోయిన వాళ్ళు కూడా మన జీవిత క్రమాన్ని సరిచేసుకోవాలి. ఇంతకుముందు నాకు అటువంటి అనుభవాలు ఉన్నాయి, ప్రభువుతో గడిపేదానిని గడిపేవాడిని ఇప్పుడు నేను గడపలేకపోతున్నా అంటే మళ్ళా మన క్రమాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకొని ప్రభువుతో అనుదినం నైనా ఈ సమయంలో నీతో గడపడానికి నేను సమయం కేటాయిస్తానయ్యా, నీ సన్నిధిలో నేను వస్తానయ్యా అని నిర్ణయం తీసుకొని ప్రభువుతో తిరిగి గడపడం మనం ప్రారంభించాలి. కనిపెట్టే అనుభవంలోనికి మనం వెళ్ళాలి. పూర్ణ హృదయంతో ఆయన వెతకదాం. దేవుడు నిశ్చయంగా తను తాను కనబరుచుకుంటాడు, మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రతి పరిస్థితికి ఎలా నువ్వు నడుచుకోవాలి, ఏ విధంగా నువ్వు ప్రవర్తించాలి అని ఆయన ఉపదేశం చేస్తాడు. అట్టి ఉపదేశం ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో నిశ్చయముగా నీ జీవిత పరిస్థితులు అన్నిట్లో ఒక గొప్ప మార్పు, విడుదల, దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు చూస్తావు ఖచ్చితంగా. హల్లెలూయా. ఎందుకంటే దేవునితో గడిపే కంటే శ్రేష్టమైనటువంటి ఆలోచనలు భూమి మీద ఎవ్వరు నీకు ఇవ్వలేరు. దేవుని దగ్గర గడిపినప్పుడే దేవుడు మంచి ఆలోచనలు మనకిచ్చి మనల్ని ఆయన చిత్తంలో నడిపింపజేస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, ఇదిగోనైనా ప్రతి దానికి మాకు ఒక క్రమం అనేది ఉంది. కానీ దేవుని సన్నిధిలో గడిపే క్రమాలు మేము తప్పిపోతున్నాం. దేవుని సన్నిధిలో గడిపి దేవుని ఆలోచనలు తీసుకోలేకపోతున్నామయ్యా. ఈ లోకంలో మేము ఎదుర్కొనే ప్రతి పరిస్థితికి సరైన నైనా మార్గమును, సరైన ఉపదేశమును, నడిపింపును మీరు మట్టికే ఇవ్వగలరు యేసయ్యా. నీతో గడిపేందుకు మాకు జ్ఞానం ఇవ్వండి. ఒక క్రమమైన పద్ధతిలో అయినా యేసయ్య మీరు ఏ విధంగా పెందల కడనే లేచి మీరు మీ దేవుని సన్నిధిలో నైనా ప్రార్థిస్తూ ఉన్నారు, అదే విధంగా నైనా మేము కూడా ఒక క్రమము కలిగి రేకాలంలోనే ప్రభువుని వెతికేందుకు, ప్రభు సన్నిధిలో ఒంటరిగా గడిపి ప్రభు యొక్క ఆలోచనలు తీసుకునేందుకు మాకు సహాయం చేయండి. అట్టి సిద్ధపాటు ఆయన అనుదినము ప్రభు సన్నిధిలో గడిపే అనుభవాల్లో మమ్మల్ని నడిపించి మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో దేవుని ఆలోచన బట్టి నడుచుట ద్వారా అన్నిటిపై జయము పొందుకునే కృపలో మమ్మల్ని మా కుటుంబ సభ్యులు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.